అందరికీ నమస్కారం. స్పందన మానసిక వికాస్ కేంద్రం, కృష్ణా జిల్లా, గన్నవరం. ఈరోజు మా మానసిక వికాస్ కేంద్రంలో ఒక రైమ్ అయితే నేర్పించడం జరిగింది. అదేంటి అంటే ఎడ్యుకేషనల్లో భాగంగా ఫ్రూట్స్ ఫ్రూట్స్లో మ్యాంగోని ఐడెంటిఫికేషన్ అసలు ఏ విధంగా చేస్తారు, అసలు మ్యాంగో అంటే ఏంటి, దానిపైన అవగాహన కల్పించడానికి మా స్పెషల్ ఎడ్యుకేటర్స్ అందరూ కూడా ఒక రైమ్ను ఎగ్జాంపుల్గా తీసుకొని రైమ్ చెప్తూ వారికి మ్యాంగో గురించి అవగాహన కల్పించడం జరిగింది. ఈ వీడియోస్ అన్నీ కూడా మానసిక వికలాంగులు ఏదైనా చేయగలరు, నేర్పిస్తే ఏదైనా నేర్చుకుంటారు అని అందరికీ తెలియజేయాలి అనే ఉద్దేశంతో ఈ వీడియోస్ యూట్యూబ్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఇటువంటి దివ్యాంగులను ప్రోత్సహించగలిగితేనే వారు ఇంకా ఎంతో మంచి స్థానంలో ఉండడానికి అవకాశం ఉంటుంది. దివ్యాంగులను ఖచ్చితంగా అందరూ కూడా ప్రోత్సహించాలి, వారి జీవితాల్లో వెలుగు నింపాలి అనే ఉద్దేశంతో ఈ వీడియోస్ చేయడం జరుగుతుంది.
మొన్న మీకు Fine motor activities నేర్పించాం కదా.
Thank you.
ఫస్ట్ ఏంటి ఇట్లా అన్నాం కదా, ఫస్ట్ యాక్టివిటీ రోల్ రోల్ చేయించాం కదా ఇట్లా. అట్లానే అలానే ఇలా చేయించాం కదా. ఫస్ట్ యాక్టివిటీ అందరు చేయాలి. ఇప్పుడు ఎవరు బాగా చేస్తారో చూద్దాం, ఓకేనా? ఇట్లా పెట్టండి. ఫస్ట్ యాక్టివిటీ చేయండి, స్లోగా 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 అందరూ చేయాలి.
స్లో స్లో వెంకటేష్ మెల్లిగా ఇదిగో ఇట్లా.
స్లోగా స్లోగా చేయాలి.
నేను స్పీడ్ అన్నప్పుడు మేడం స్పీడ్ అన్నప్పుడు మీరు స్పీడ్ చేయాలి ఏమా?
ఓకేనా?
Speed speed.
Okay, very good. ఇప్పుడు మనం మీ హ్యాండ్స్ ఇక్కడ పెట్టండి. హ్యాండ్స్ ఇట్లా బెండ్ చేయాలి, చివరికి చేయాలి, స్పీడ్గా చేయాలి. నువ్వు కూడా హ్యాండ్స్ ఇట్లా పెట్టాలి. అదిగో మేడం చూపిస్తున్నారు, హ్యాండ్స్ ఇట్లా పెట్టాలి, ఇటు ఇటు బెండ్ అవ్వాలి.
నేను
వెరీ గుడ్ తపస్వి, అసలు సూపర్ చేస్తుంది.
ఇట్లా నడుమ చేయబెట్టు, ఇట్లా ఇట్లా వంగు, ఓ పక్కకి.
పెట్టాలి ఇలా ఓకేనా? Very good. ఇప్పుడు ఇట్లా మనం ఏం చేసాం, ఇట్లా ఇటు ఇటు బెండ్ అయ్యాం కదా, అట్లానే ఇప్పుడు మ్యాంగో ట్రీని షేక్ చేద్దాం, ఓకేనా? పట్టుకోండి ఇట్లా, shake shake the mango tree,
Shake shake mango tree, shake shake mango tree,
shake shake the mango tree,
shake shake mango tree, shake shake mango tree,
mango yellow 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 mango tree, One for me and one for you. One for me and one for you. Shake, shake the mango tree. Shake, shake the mango tree. Mango yellow mango tree. గట్టిగా mango yellow mango tree. One for you and one for me.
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 Shake, shake the mango tree. Shake, shake the mango tree. Shake, shake the mango tree.
Shake the mango tree.
పైకి జంప్ చేయాలి. పైకి షేక్, షేక్ జంప్ చేయాలి. ఓకేనా? బాగుందా? మళ్ళీ ఒకసారి చెప్దామా? మళ్ళీ ఒకసారి. Shake shake the mango tree. Shake అవ్వాలి, మీరు కూడా ఇంకా షేక్ అవ్వాలి, షేక్ అవ్వాలి. నువ్వు కూడా ఇటు చూడాలి అందరూ నా వైపు. Shake shake the mango tree. Shake shake the mango tree.
Shake, shake the mango tree.
Mango yellow mango tree.
Mango yellow mango tree.
Mango yellow mango tree.
Mango yellow mango tree.
Shake shake the mango tree.
Shake shake the mango tree.
One for you and one for me.
One for you and one for me.
ఒకటి నీకు, ఒకటి నాకు. ఓకేనా? One for me and one for you. One for me, one for you. మళ్ళీ ఒకసారి shake shake the mango tree. స్పీడ్గా. Shake shake the mango tree. Shake shake the mango tree. పైకి. Shake shake the mango tree. ఓకేనా? ఓకే, వెరీ గుడ్. రోజు ఇది మనం చేద్దాం. మ్యాంగో ఏ కలర్ లో ఉంటుంది? మ్యాంగో ట్రీ ఎక్కడుంది? మ్యాంగో ట్రీ ఎక్కడుంది? బయట అనుకున్నా కూడా మ్యాంగో ట్రీ ఉంది. ఓకేనా? Mango yellow. Very good. ఒకటి మీకు, ఒకటి నాకు. తిందాం అందరం. Very good. Bye.
Thank you.